హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. మా చెల్లి అయితే వచ్చేసింది అనమాట. సరేనండి, నిన్న మా అత్తగారి దగ్గర జ్ఞాపకార్థం కదా, అందుకని చెప్పేసి వచ్చారు. నిన్న ఏడు మొదలైంది.
అవును,
బానా బాబా ఉన్నాడా?
అడుగు బాగా జర్నీ చేసి ఇప్పుడే లేచి రాత్రి పనుకోవడం పనుకోవడం
ఫుల్ జర్నీ అండి. ఇక్కడ అసలుకి మా చెల్లెల్ని అంత దూరం ఇస్తాను అసలు నేను కళ్ళ కూడా అనుకోలేదు. అక్కడే ఇక్కడ ఉండూరులో ఇచ్చుకుందాం, అంత దూరం ఎందుకు, మాకు ఎందో ఒక్కడి పిల్ల అనుకున్నాం.
హాయ్
కానీ చివరికి వంద కిలోమీటర్లు పైగా మేము ఎత్తామని అసలు అనుకోలేదు. మా మ్యారేజ్ చేసిన మరుసటి రోజు ఇక్కడికి వచ్చాను.
చెప్పు.
మా అమ్మాయిని మ్యారేజ్ చేసి అక్కడ వదిలిపెట్టి వచ్చిన తర్వాత మా అమ్మని అడుగుతున్నా, మా అమ్మాయి ఎప్పుడు వచ్చిందమ్మా అని. అమ్మాయి ఇప్పుడు రాదయ్యా అని చెబుతాను మా అమ్మ. అప్పుడు కొంచెం ఏడ్చేవాను, చాలా ఎమోషనల్ అయ్యేవాళ్ళం మేము ఇద్దరు అన్నదమ్ములు కూడా. ఏం సంగతే?
ఏం లేదు మామ.
మెకాన్ ఎత్తారా ఎర్రా?
అయ్యా ఏమో నేను
ఇవో కట్నం ఎంత ఎత్తావు? కట్నం
మీ అమ్మాయిని ఎత్తారు అడుగు.
ఏం సంగతులు? ఎప్పుడు పుట్టింటికి పిలిచేది?
తీపియాలన్నా కుదరట్లేదు, చేలో పనులు అయిపోయి
సాగరా గొనదలా?
గొణదలే.
గొనదలేనా?
ఏం లేదు, మా అన్నవారికి వెళ్ళాలి అనుకుంటున్నా.
సరేలే, ఈసారి పోతే పొలం పొలం అయిపోతే పెట్టుకున్నా ఎండాకాలంలో.
అగో అగో హాయ్ అని చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ మా మామ కాడికి వచ్చారు అని చెప్పవా?
అయ్యా ఏం సంగతులు?
ఎక్కడ అసలు ఇంటికంటే రెస్ట్ ఉండదు అని చెప్పేసి ఇంకా ఆడకి మళ్ళీ వస్తే ఈడ ఉండకూడదు
నిన్న ఉదయాన్నే బయలుదేరి రమ్మంటే నేను సాయంత్రంకి వచ్చారు. వీళ్ళు పనులు మొత్తం ముగించుకొని ఒక నాలుగు రోజులు హాలిడేస్ లాగా మా మా అత్త మా దగ్గర ఉండిపోవచ్చు అన్నట్టుగా మా బావాలు వచ్చారన్నమాట.
అది. అవును,
లేకపోతే అమ్మాయిలు కూడా వచ్చారు నిన్న.
వచ్చి వెళ్ళానంట, నాకు ఫోన్ చేసింది.
మా చిన్న చెల్లెలు అండి, సత్తెనపల్లి దొంగ పడ.
అవును, దొంగ పడు
మన సబ్స్క్రైబర్స్ కూడా ఎవరు ఉన్నారంట, అన్న మాది కూడా దొంగ పడ అన్న అని చెప్పేసి. మా చెల్లెని ఇచ్చిందేమో మంచి గేర్లపాడ, లేకపోతే అదేనా?
మాది సౌపడు, ఆ పిల్ల గాలిపాడు.
అంతే, సత్తెనపల్లి దగ్గర. ఇంకా అమ్మాయి వాళ్ళు నేను వచ్చారు, ఐదు గంటల దాకా ఉన్నారు.
సత్తెనపల్లి దగ్గర.
పలకరించి వెళ్ళారు.
ఏసు బడికి వెళ్ళాడు ఉన్నాడా?
ఏయ్ ఉన్నాడు పాండి, అడుగు ఇంటికి పోదాం పాండు.
పారా మళ్ళీ ఏసు పోతాడు పండి బడికి.
వాడు ఇంకో గంట అయితే వెళ్ళిపోతాడు.
ఈ బోర్డు అనేవాడిని బాంగు
ఎందుకులే ఉంటారుగా మీరు.
ఉంటే పిల్లలు ఉన్నారు వాడు ఆడుకుంటాడు.
ఏమో నిన్న కూడా లేకపోతే వస్తారు. అబ్బో కుట్టి, అదిగోండి మా కుట్టి ఎంత బాగా అంట చూడండి.
ఇద్దరు వేయండి కుటుంబ కుట్టు. ఎట్ట ఇస్తా
ఇది కేరళ కేరళ కుట్టి లాగుంది నీ కూతురు.
ఇందా
కేరళ కుట్టి, ఏం సంగతి?
ఎట్ట ఇస్తా పడేది?
ఆ బాబు కాపరేట్ వచ్చిద్దమ్మా, ఎందుకు ఇంకా కుట్టవద్దు చేయొద్దు.
నువ్వు పాడు, నువ్వు పాడు, నువ్వు పాడు, వచ్చింది నీకు.
నువ్వు నువ్వు పాడు. కుటుంబ కొట్టు.
కుటుంబ
ఆహా, నా మేనకోళ్ళ కోసం ఒక లైక్ కొట్టనండి ఒకసారి. మాయనమ్మా
మావయ్య అను అనవా?
పాండి పాండి, సాహస స్కూల్కి వెళ్తున్నాడు పాండి.
మావయ్యతో పడతావా?
వాడు మరి నేను నాన్న నేను పనిగడికి వెళ్తున్నా, కానీ మీరు బాండి అటు నుంచి అటు వస్తాం మేము. ఏంటిది అది?
దండ
ఎవరిది? సుబ్మా.
ఉప్మా ఉందా?
వాడు ఎందుకు చేసుకుంటాడు అలాంటి?
ఉప్మా ఎప్పుడు చేయించాడు?
బా బండి ఎక్కడే
పోదాం బండి.
పోతున్నా.
సరే బండి మాకు బండి మీద రాలేరుగా, మేము కూడా అటు వచ్చి పిల్లల్ని వదిలిపెట్టిపోతాం.
ఆస్తిని తీసుకో పదా. ఏం అడుగుతున్నా?
దరా అక్షయ్, అదే ఆదర్శ్, హాయ్ అప్ప ఆదర్శ్, బాగున్నావా?
బా
పోదాం బండి.
ఏంమా?
రండి.
బండి బండి బండి.
అందరిని ఎత్తుకోవడమే నేల నడిసేది ఎవరు లేరు అనుకుంటా మేము మీ పిల్లల.
అదిగో దూకి దూకి చాలా దూకుతాడు.
జాగ్రత్త మెలగరారి.
అయ్యో చెప్పులు వేసుకోలేదమ్మా. అత్త బడికి వెళ్తున్నారు అత్త పొద్దున.
నీ పిల్లలేం అమెరికా పిల్లలేమమ్మా నల్లబడ్డోడు ఎర్రబడ్డాను అంటావు అన్నవా? నీ పిల్లలు కట్టపోతు ఉంచుకోండి, లేదా గుడిసె వేసుకోండి.
ఎక్కు బండి.
ఆశ్రీ అది ఎక్కు బండి వెళ్దాం.
ఆహా దా బండి లేదు.
మనీ బండి మేము పోదాం సరేనా? అక్షయ్
అయ్యా బండి ఆస్తున్నా రామా ముగ్గురు ఆడెక్కుతారా బండి మీద?
ఇద్దరే ఇద్దరే మిద్ర బండి మిద్ర బండి మా మేనగోళ్ళు ఒకతే, మీరు పోండి.
అందరికి ఆస్తేనే కావాలా ఇంద్రా?
ఆశ్రయ మాకు
మరి ఆ బండి ఎక్కుదాం.
చెప్పులు ఎందుకులే రామా, వాడు పడేసుకుంటాడు మళ్ళీ ఆడ. సువాసన చూసిందంటే ఇంట్లో వేసిద్ది వెనక ఇంట్లో గదిలో.
ఆహా
ఆ చెప్పులు అంటే పోయి ఇష్టం, స్కూల్ పోయి కూడా చెప్పులు తీసుకొచ్చిద్ది, వేరే వాళ్ళు వేసుకొచ్చింది నాయ నాయ అని.
వీళ్ళకి ఇరవై నాలుగు గంటలు చెప్పులు ఉండాలా? వాళ్ళడికైతే ఎక్కువ ఏదో మెలకున్నాయి.
పోదాం మనం పోదాం.
వాళ్ళు తెచ్చుకోవాలి, నేను అయ్యి కావాలంట వాడికి.
ఇది ఎక్కుతావా? ముందు నేను వెనకాల ఎక్కుతా అయితే.
పో అక్కడ అబ్బాయిని ఎక్కించుకుంటా పో నువ్వు. నేను ఎక్కించుకుంటాలే. పాండి.
అలా మనం కూడా సాహస్ బావని చూస్తావా? సాహస్ బావాని ఏసు బాబా
బతకలేదా?
బా పోలేదురా, ఉన్నాడులే. వెళ్దాంపా. కొత్త పని ఒకటి వచ్చింది, అవి ముగ్గు పోసేద్దాం.
ఎప్పుడు
ఏం నిద్రలేదేంది? రాత్రి ఎన్ని గంటలకు అయింది కాట?
రాత్రి పదకొండు గంటలకు
సరేలే. మా తమ్ముడు పని వేసింది అండి, కోత కోయడం కూడా అయిపోయింది. ఒక లారీ ఒక లారీ అయినాయా అబ్బాయి?
నూట నలభై ఐదు.
ఇప్పుడే ఎగ్గిసాము కదా రాకుంటున్నా.
నూట నలభై నూట యాభై బస్తాలు పండించాడు మా అబ్బాయి ఒకడే, మా తమ్ముడు. కంగ్రాచులేషన్ చెప్పండి, వాడు కూడా లాభం ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా ఒక అన్నగా.
తాత బా తాత.
సరే బయలుదేరుదాం పదండి. హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకో తెలుసా, మనం రీసెంట్గా ఒక పని ఒప్పుకుంటే బరుగుల షెడ్ లాంటిది కట్టాం కదా. ఆ కట్టిన తర్వాత మళ్ళీ మనకి రెండో పని వచ్చిందన్నమాట. ఆ పని ఇదే, ముగ్గు కూడా పోసేసాము. ఈరోజు ఏంటంటే కర్రలు బయట కొలుసుకొని బాదుకుంటే తర్వాత మనం కుక్కర్ వచ్చేసి మట్టి తీసేసి తర్వాత మనం మిగతా పనులు చూసుకోవచ్చు. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ ఇంటి అతనైనా మనల్ని ఎత్తుకుంటూ వచ్చి మీ భార్య భర్తలు చక్కగా పని బాగా చేసుకుంటూ కష్టపడ్డారు, ఎవరో ఆ పిల్లలు అని చెప్పి కనుక్కొని మా మాయ దగ్గరకు వచ్చి పలానా మా అల్లుడు అని చెప్పుకున్న తర్వాత మన దగ్గరకు వచ్చి అయ్యా మీరే చేయండి అని చెప్పేసి చెప్పారన్నమాట. సరే కొలుసుకొని బయలుదేరదాం. ఈ అంకుల్దే పని. నాన్న కూడా వస్తున్నాడు. నాన్న నేను కలిసి ఇద్దరం కలిసి మార్కింగ్ తీసుకుంటాం. ఈ కర్రలన్నీ మేము బయట బాదుకున్న తర్వాత కుక్కలు వచ్చేసి గొంతులు తీసింది. రేపు రేపు ఎల్లుండి మంచి రోజు చూసుకొని మొదలు పెట్టడమే. పిల్లల్ని స్కూల్ పంపించేసా రా, కానీ మరి పని టైం అవుతుంది.
సరే బాబా, చూడుతున్నా అయిపోయింది.
సరే ఇంట్లో కసు ఊడ్చుకొని మరి అన్నం వడ్డించుకుని తింటాం. మరి నేను
సరే.
త్వరగా భోజనం చేసేసి ఇంకా పనికి బయలుదేరాలి.